ఓం నమో వెంకటేశాయ. Hello friends, welcome back to our channel UniTech Vlogs Telugu. నేను మీ మహర్షి శర్మాని. తిరుమలలో మనం ఆఫ్లైన్ అకామిడేషన్ కోసం మనం చేసే ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళకి ఆఫ్లైన్లో అకామిడేషన్ ఎలా బుక్ చేయాలనేది ఒక ఐడియా వస్తుంది. అలాగే మాకు ఆఫ్లైన్లో అకామిడేషన్ ఎక్కడ అలాట్ అయింది ఆ రూమ్ కూడా చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్ కొత్త అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ముందుగా మనం CRO ఆఫీస్కి చేరుకోవాలి. CRO ఆఫీస్లో ఇక్కడ బోర్డు ఉంది కదా, ఈ బోర్డు కిందకి వెళ్తే సెల్లార్లోకి వెళ్తాము. కింద సెల్లార్ నుండి లైన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్స్ తెల్లవారుజాము 4 గంటల నుండి ప్రారంభమవుతుంది. రూమ్ త్వరగా కావాలని చెప్పి చాలామంది భక్తులు ముందు రోజు రాత్రి నుండే లైన్లోకి వేచి ఉంటారు. లైన్లో కేవలం ఒకరు మాత్రమే ఉండాలి. ఒక రూమ్కి ఒకరు మాత్రమే లైన్లో ఉండాలి. ఒకవేళ మనకి 2 రూములు కావాలి అంటే ఇద్దరు లైన్లో ఉండాలి. రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు Aadhaar card and mobile number ఇవ్వాలి. రాత్రి నుండి భక్తులు లైన్లో వేచి ఉండటం వలన చాలా రద్దీగా ఉంటుంది. మనం ఇక్కడ ఓపికగా ఉండాలి. లైన్లో మనం స్టార్ట్ అయిన నుంచి కౌంటర్ వరకు చేరే వరకు మనకు సుమారు 40 నిమిషాల నుంచి గంట, గంటంపావు సమయం పట్టచ్చు. ఈ సమయంలో మనం చాలా ఓపికగా ఉండాలి. సుమారు గంట సేపు లైన్లో వేచి ఉన్న తర్వాత మనం చేరుకుంటాము రిజిస్ట్రేషన్ కౌంటర్ హాల్లోకి. ఈ రిజిస్ట్రేషన్ కౌంటర్ హాల్స్లో సుమారు 10 కౌంటర్లు ఉన్నాయి. ప్రతి కౌంటర్ దగ్గర సుమారు 10 మంది లైన్లో ఉంటారు. ఇక్కడ వచ్చిన తర్వాత తోపులాట అస్సలు ఉండదు. ఇక్కడ అంతా సీటింగ్ సిస్టమ్. అందరూ సీట్లలో కూర్చుని ఒకరి తర్వాత ఒకరు వారి వంతు వచ్చే వరకు వేచి ఉంటారు. మన టర్న్ వచ్చిన తర్వాత మనం కౌంటర్ దగ్గరకు వెళ్ళి ఆధార్ కార్డ్, మొబైల్ నంబర్, ఎంతమంది ఉన్నాము అని చెప్పి వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు మన ఫోటో తీసుకుని మనకు ఒక రిజిస్ట్రేషన్ స్లిప్ అయితే ఇస్తారు. ఇక్కడ లైన్లో ఒక్కొక్కరు మాత్రమే వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు ఫోటో తీస్తారు. ఫోటోలో కేవలం మనం మాత్రమే రావాలి. అలాగే రూమ్ వెకేట్ చేసినప్పుడు మళ్ళీ ఇదే ఫోటో రావాలి.
ఈ రిజిస్ట్రేషన్ స్లిప్ పైన రిజిస్ట్రేషన్ నంబర్ ఉంటుంది. CRO office ఎదురుగా ఉన్న ఒక డిస్ప్లే బోర్డు ఉంటుంది. అక్కడ ఇప్పటి వరకు ఎంతమందికి రూమ్స్ అలాట్ అయ్యింది అనేది ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తుంది. మన టోకెన్ నంబర్ వచ్చేసరికి సుమారు 3 గంటల సమయం అయితే పడుతుంది. తర్వాత మనం ఇచ్చిన మొబైల్ నంబర్కు ఎక్కడ అలాట్ అయ్యింది అనేది మెసేజ్ వస్తుంది. లేదంటే మనం ఈ డిస్ప్లే బోర్డు కింద ఒక మెషిన్ ఉంటుంది. ఆ మెషిన్లో మనకి ఇచ్చిన రిజిస్ట్రేషన్ టోకెన్ వీడియోలో చూపించిన విధంగా స్కాన్ చేస్తే మనకి ఎక్కడ అలాట్ అయ్యిందని చూపిస్తుంది. మనకి అలాట్ అయిన 2 గంటల లోపు మనం అక్కడికి చేరుకొని అమౌంట్ అనేది పే చేయాలి.